కుక్కల గురించి మాట్లాడి రెచ్చిపోయారు ఆవిడని చెప్తున్నావేట్రా? ఫస్ట్ నేను ఈ వీడియో నువ్వు పెట్టిన వీడియోకి కిందన నువ్వు కామెంట్స్ చూసావా? చూసావా లేదో చెప్పరా. ఆవిడ మీద అంత అసభ్యకరంగా కామెంట్స్ పెట్టారు. ఈ కామెంట్స్ ఎవడెవడైతే పెట్టాడో, అరే మా అన్న అందుకే వదిలేసాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ అందుకే వదిలేసాడు అని ఎవడెవడైతే కామెంట్స్ పెట్టాడో, మరి ఆ వదిలేసిన దగ్గర నుంచి ఖాళీగా ఉన్నాడు కదరా. మీ పెళ్ళాలని, మీ తల్లిని, లేకపోతే మీ చెల్లెల్ని, మీ అక్కల్ని పంపించారా? మీ అన్న ఖాళీగా ఉండకూడదు కదా మరి. ఈ గ్యాప్లోని పంపించారట. అంతే, మీరు ఆవిడని టార్గెట్ చేస్తే మేము మేము కూడా టార్గెట్ చేస్తాంరా. అంటే ఆవిడకి పవన్ కళ్యాణ్ సపోర్ట్ లేదు కాబట్టి మీ నోటికి వచ్చింది మాట్లాడతారా? అరే నువ్వు ఇలాంటి చెత్త చెత్త వీడియో పెట్టావు, నీకు అసలు బుర్ర ఉందారా? నువ్వు ఇటు కుక్కల గురించి మాట్లాడడం తప్ప, కుక్కలను రక్షించమని అనడం తప్ప? అవునరా, దోమల గురించి దోమలు దోమల వల్ల ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు దోమల వల్ల ఇప్పుడేంటి కుక్కల వల్ల కుక్క కాటు అన్నది ఇప్పుడు మీరందరూ ఓ రెచ్చగొడుతుంటేనే జనాల్ని రెచ్చిపోతున్నారు. కానీ ఇప్పుడు దోమల వల్ల మలేరియా, డెంగ్యూ ఇవన్నీ బోల్డ్ అండి ఎప్పటి నుంచో వస్తున్నాయి కదరా. ఆవిడ మాట్లాడింది తప్పు తప్ప ఏట్రా? ఆవిడ చెప్పింది కరెక్టే. ఎప్పుడూ కూడా కుక్క నైంటీ నైన్ పర్సెంట్ అటాక్ చేయదు దాని అంతలది. మీరు వాటి జోలికి వెళ్ళిన తర్వాతే అది మిమ్మల్ని అటాక్ చేస్తుంది. ఎటువంటి సందర్భాల్లో తెలిసిన ఇలాగ నేను ఎంతోమందిని చూశాను ఎంతోమందిని చూశాను ఇలా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళి వాటిని తన్నడం, లేకపోతే రాళ్ళు వేసడం. నేను కాక మొన్న ఇంత గుంటడు ఉన్నాడు, అది పాపం అక్కడ పడుకొని ఉన్నది, దాని మీద రాళ్ళు విసిరాడు. ఏంటి మొన్న ఎవడో కుక్క ఆటో కింద పడుకొని ఉండుంటే దాని చెవిలో బాంబు పెట్టి పేల్చాడు. ఇవన్నీ కాదారా క్రైమ్స్ కాదా మరి? ఏట్రా ఏం మాట్లాడుతున్నారా మీరు? ఖచ్చితంగా ఆవిడ చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ నిజం ఉన్నది. ఏదో ద్వేషంతోనే తీర్పులు ఇస్తున్నారు వాళ్ళు, అర్థమైందా? ఖచ్చితంగా రా ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఎందుకంటే ఒక ఒక లైఫ్ని సేవ్ చేయడానికి ఎంతో సమయం, తర్వాత డబ్బులు. ఖచ్చితంగా రా ఖచ్చితంగా రా ఒక ఒక లైఫ్ని సేవ్ చేయడానికి, ఒక కుక్కని సేవ్ చేయడానికి ఎంతో సమయం, డబ్బు, పెడితేనే కానీ పని అవ్వట్లేదురా. కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ అన్నది వస్తుంది. ఏమీ చేయలేని మీకే ఎంత ఫ్రస్ట్రేషన్ ఉంటే అంత చేసిన తర్వాత తీసుకెళ్ళి వాటిని చంపేస్తాము, లేకపోతే గొయ్యి గొయ్యి తీసి ఐదు వందలు ఆరు వందల కుక్కలను ఒకేసారి చంపేస్తాము అంటే ఫ్రస్ట్రేషన్ రాదా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? అంతే కదా. ఆల్కహాల్ అన్నది డేంజరే అది. వాటికి కుక్కల కన్నా ఎక్కువ మంది చచ్చిపోతున్నారు, తెలీదారా నీకు ఆ విషయం? బోల్డన్ని బోల్డన్ని కాపురాలే కూలిపోతున్నాయిరా ఆల్కహాల్ వల్ల. అది పర్వాలేదు అంటావా నువ్వు? ఏంటి దాని గురించి మాట్లాడకూడదా? అది తప్ప? కుక్కల గురించి మాట్లాడడం, కుక్కల గురించి మాత్రమే మాట్లాడాలా? ఏమని మాట్లాడాలి? వాటిని చంపేమని మాట్లాడాలా నీలాగా? ఏట్రా కరెక్టే కదరా. ఎన్ని చేస్తున్నా మానభంగాలన్నవి ఆగట్లేదు, హత్యలు అన్నవి ఆగట్లేదు. మరి ఏదో ఒకటి చెయ్యాలి కదరా. ఎక్కడో ఒక వంద కుక్కల్లోనో లేకపోతే ఒక వంద కుక్కల్లోనో పది కుక్కలు అనుకుందాం, పది కుక్కలు ఏవో పిచ్చి పని చేసాయని, లేకపోతే ఏదో ఎవరినో కరిసేయనో వెంటపడ్డాయనో మొత్తం దేశంలో ఉన్న కుక్కలన్నింటి మీద చెయ్యండి అని చెప్తున్నప్పుడు కనీసం ఇలాగా రోడ్ల మీద ఈ హత్యలు చేసి వాళ్ళు మానభంగాలు చేస్తున్నారు కాబట్టి రిస్ట్రిక్షన్స్ పెట్టమని అడగడంలో తప్పే ఉందిరా. అది తప్పు అంటావా నువ్వు? కుక్క కాబట్టి నువ్వేదైనా చేయొచ్చు, మనిషికి చేయకూడదు అని అంటావు, అంతేనా నువ్వు? ఏంట్రా ట్రోల్ నీలాంటి వాళ్ళు చేస్తున్నారా, నీలాంటి పనికిమాలిన వాళ్ళు పనికిమాలిన వీడియోలు చేసి ట్రోల్ చేసి వాళ్ళు నీలాంటి వాళ్ళు, అర్థమైందా? మరి మనుషుల్ని చంపిన కూడా సీసీటీవీ ఫుటేజీలు దొరకలేదారా నీకు? బైక్ మీద లిఫ్ట్ అడిగి ఏంటి అడు లిఫ్ట్ బైక్ ఎక్కించుకొని ఆడు మెడ పట్టుకొని మెడ నొక్కేస్తుంటే ఇంకొకడు వచ్చి ఆడిని తల మీద కొట్టి రాడ్డుతో కొట్టేసి ఆడి దగ్గర ఉన్నవన్నీ లాక్కు, ఇది కనిపించలేదారా నీకు? అరే ముప్పై ఏడు లక్షల మంది కుక్క కాట్లకి గురవుతున్నారు అన్నారా. నువ్వు ఈ లెక్క ఎక్కడి నుంచి తెచ్చావో చెప్పరా నువ్వు. నువ్వు విషం కక్కడం కాకపోతే, నోటితో ఏరగడం కాకపోతే ఈ లెక్క ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు నువ్వు చెప్పిన లెక్క ప్రకారం నెలకి ప్రతి వెయ్యి మందిలో ఒకరిని కరాలి కుక్క. నువ్వు చెప్పిన లెక్క ప్రకారం లెక్క పెట్టుకో నువ్వు. ఏదో వచ్చింది నాకు ఎవడో ముప్పై ఐదు లక్షలు, అధికారికంగా ముప్పై ఐదు లక్షలు అంటున్నావు అంటే ఇంకా నెంబర్ ఎక్కువే ఉండవచ్చు కదా.
మరి అంటే నువ్వు చెప్పిన లెక్క ప్రకారమే పోనీ అధికారికంగానే లెక్క పెడదాం. ముప్పై ఐదు లక్షలు అంటే నూట నలభై నూట నలభై కోట్లు ఉన్న జనాభాలో ముప్పై ఐదు లక్షలు కుక్క కాట్ల కంటే ప్రతి వెయ్యి మందిలో ఒకరిని కరాలి నెలకి. మరి నువ్వున్న ఏరియాలో సిగ్గు లజ్జ నీకుంటే నువ్వున్న ఏరియాలో వెయ్యి మందిలో ఎన్నిసార్లు అంటే సంవత్సరంకి పన్నెండు సార్లు కరాలా నువ్వు చెప్పిన లెక్క ప్రకారం. పన్నెండు కుక్క కాట్లు వెయ్యి మందికి పన్నెండు కుక్క కాట్లు పడాలరా నువ్వు చెప్పిన లెక్క ప్రకారం. ఇలా జరిగిందా? ఎక్కడో నాలుగైదు సంఘటనలు జరిగిన దానికి ఎంత రాద్ధాంతం చేస్తున్నారు. నెలకి ఒక సంఘటన జరిగితే అసలు మీరు ఆగుతారా? ఆలోచించండి రా, అసలు దేనికి చేస్తున్నాం మనం? నిజాలు మాట్లాడు. నువ్వు ఇంతకుముందు కూడా ఒక ప పనికిమాలిన వీడియో పెట్టావు. సౌత్ ఆఫ్రికా మన ఉమెన్స్ వరల్డ్ కప్ అయిన తర్వాత సౌత్ ఆఫ్రికా టీము కెప్టెన్ ఎలాగంటుంది అలాగంటుంది. నువ్వు ఏదైతే సౌత్ ఆఫ్రికా కెప్టెన్ అని పెట్టావో అది కెప్టెన్ కానే కాదు, అది దేన్నో తీసుకొచ్చి పెట్టావు అక్కడ. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ ఏమో వదిలేసావు. ఎందుకురా ఇలాంటి పనికిమాలిన పనికిమాలిన న్యూస్ చెప్పి ఏం చేద్దాం అనుకుంటున్నారా జనాల్ని? అసలు తప్పుదోవ ఎందుకు పట్టిస్తున్నారా? నిజం చెప్పడంలో వచ్చిన నష్టం ఏంట్రా మీకు? జర్నలిజం అంటే అంతే కదరా, నిజాలే మాట్లాడాలి కదా. తప్పుడు మాటలు చెప్పి తప్పుడు వార్తలు పెట్టి జనాలను ఎందుకురా మబ్బ ఇది తప్పుదోవ పట్టిస్తున్నారు? మరి నువ్వే చెప్తున్నావు కదరా వాటికి తిండి లేక జనాల మీదకి వస్తున్నాయని. మరి సుప్రీంకోర్టే కదరా పెట్టకూడదు, అన్నం పెట్టకూడదు అనేసి తీర్పు ఇచ్చింది. మరి అది ఎంతవరకు కరెక్టు? నువ్వే చెప్తున్నావు వాటికి తిండి దొరకట్లేదని. ఎవరైతే తిండి పెడుతున్నారో వాళ్ళు పెట్టకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. మరి అది ఎంతవరకు కరెక్టరా? పెట్టి వాళ్ళేమో పెట్టనివ్వరు, గవర్నమెంటు పెట్టదు. మీలాంటి వాళ్ళు వచ్చి ఇలాంటి లత్తుకోరు వీడియోస్ అన్నీ చేస్తారు. మీరంతా ఏంటంటే సొసైటీలోని ఒక ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట. ఏం చెయ్యాలి ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు మీరు. దేనికి సక్సెస్ అవ్వలేదు ఆపరేషన్ పెట్టాలి అన్న విషయం దేనికి సక్సెస్ అవ్వలేదు చెప్పరా? తెలుసా నీకు? తెలుసా? జీవీఎంసీకి వచ్చిన ఫండ్స్ అన్నీ కూడా వాటి కోసం వచ్చిన ఫండ్స్ అక్కడ జీవీఎంసీ అధికారులు తి తినేస్తున్నారు. అది చెప్పడం చేత కాదు నీకు. అది సక్సెస్ కాలేదని ఎలా చెప్తున్నావురా? చేస్తేనే కదా సక్సెస్ అవ్వడానికి. చేయకుండా సక్సెస్ అయ్యిందో ఫెయిల్ అయ్యిందో ఎలా చెప్తావురా? ఇప్పుడు నువ్వు ఫండ్ రిలీజ్ చేసిన తర్వాత ఆ ఫండ్ ఎలా ఖర్చు అవుతుంది ఏంటన్నది లెక్క ఉండాలి కదా.
నువ్వేమీ చేయకుండా సక్సెస్ కాలేదని ఎలా చెప్తావు? ఎవడు చెప్పాడురా మీకు జంతు ప్రేమికులు అందరూ కారులో తిరిగే వాళ్ళు ఉంటారని? మాకే కార్లు లేవు. యూట్యూబ్లో వీడియోలు పెట్టి కొట్టి చూడండి రా, బోల్డ్ అంతమంది బళ్ళు మీద టూ వీలర్ మీద వెళ్ళి ఫీడింగ్ చేసి వస్తున్నారు. ఎవడరా చెప్పాడు మీకు కారులో తిరుగుతారని? లత్తుకోరు ఎదవల్లారా, చూడండి రా, కనీసం వీడియోలు చూడండి రా, గ్రౌండ్ రియాలిటీ చూడండి రా, గ్రౌండ్ రియాలిటీ చూసి మాట్లాడండి రా. కారుల్లో తిరుగుతారని ఎవడరా చెప్పాడు మీకు? ఎవడో ఏదో కారులో తిరుగుతారు, ఈ కారులో తిరుగుతారన్న మాట గత రెండు మూడు నెలల నుంచి మొదలు పెట్టాడు. ఎవడు మొదలు పెట్టాడు కానీ అదే పట్టుకొని ఏలబడుతున్నారు. కారులో తిరగడం ఏంట్రా పిచ్చనా కొడకల్లారా? కారులో తిరగడం ఏంటి? కారులో తిరిగినోడా జంతు ప్రేమికులు ఉంటారా? రోడ్డు మీద కాగితాలు ఏరుకున్న వాళ్ళు కుక్కల్ని పెంచుతున్నారా? కాగితాలు ఏరుకొని డబ్బులు సంపాదించి కారులో తిరిగినోడని ఎవడరా చెప్పాడు నీకు? బుద్ధి బుర్ర ఉందా? ఒక టీవీ ముందేసుకొని నోటికొచ్చిందల్లా వాగడం. అవును, నీలాంటి మీ నీలాంటి పనికిమాలిన వాళ్ళందరూ రెచ్చగొడితే రెచ్చిపోరా జనాలు? నీలాంటి పనికిమాలిన వాళ్ళందరూ పనికిమాలిన వీడియోలు పెడితే రెచ్చిపోర్రా జనాలు? అరే నోరు లేని దానికి అన్నం పెట్టడం తప్పని ఎవడరా చెప్పాడు మీకు? మీరు మూడు పూట్ల మెక్కి దెంగి తింటారా? ఆకలితో ఉన్న మూగజీవికి పెడితే తప్ప? ఎవడరా చెప్పాడు మీకు? అరే నీకు మళ్ళీ చెప్తున్నాను, నిజంగా నువ్వు కుక్కల కోసమే నువ్వేదో మాట్లాడాలనుకుంటే కిందన నీ వీడియో కింద పెట్టిన పనికిమాలి నీలాంటి పనికిమాలిన ఎదవలందరూ పెట్టిన కామెంట్లు, దానికోసం నువ్వు ఒకటైనా మాట ఒక ఒక మాట చెప్పావురా? అరే బాబు తప్పురా, అలా చేయకండిరా, అలాంటి కామెంట్లు పెట్టకండిరా ఆవిడని ఆవిడని పెట్టారా? ఒక మాట చెప్పావురా నువ్వు? ఎందుకురా ఇలాంటి పనికిమాలిన వీడియోలు పెట్టి అలాంటి కామెంట్లు పెట్టేస్తావు జనాల చేత? నువ్వు రిపోర్టర్వా ఏట్రా?